ఇవి చాలా అవసరము. అందరికీ నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః. పరగడుపున అరటి పండును తినరాదు. క్యాబేజీ ముసలి తనాన్ని దూరం చేస్తుంది. అల్లం నొప్పి నివారిణిగా పనిచేస్తుంది. రాత్రిపూట స్వీట్స్ తింటే శరీరంలో కొవ్వు పెరుగుతుంది. నిద్ర కూడా సరిగ్గా పట్టదు. మాంసాహారం ఎప్పుడు లంచ్లో తినడం మంచిది. రాత్రిపూట తినడం తగ్గించాలి. స్త్రీలలో ఋతు సమస్యలకు అరటి పువ్వు తినడం మంచిది. బిల్వపత్రాలకు శరీర చెమట వాసనను అరికట్టే గుణం ఉంది. బిల్వపత్రాలు రూబీ శరీరానికి పట్టించి స్నానం చేయాలి. రాత్రిపూట అన్నం తింటుంటే ఒంట్లో కొవ్వు పెరుగుతుంది. మామిడి పండ్ల రసంలో ఒక స్పూన్ తేనె కలుపుకుని కొద్ది రోజులు తాగితే నరాల బలహీనత క్రమంగా తగ్గుతుంది. ప్రతిరోజు బీట్రూట్ రసాన్ని ముఖానికి రాసుకుని తరువాత సున్ని పిండితో కడిగితే చర్మం మంచి రంగు వస్తుంది. చింతపండు మూత్రపిండాల్లో రాళ్లు ఏర్పడకుండా చేస్తుంది. మొటిమలు ఎక్కువగా ఉన్నవారు పచ్చి బొప్పాయి గుజ్జుని మొహానికి రాసుకుంటే మొటిమలు తగ్గుతాయి. ఏవైనా కీటకాలు మనల్ని కుట్టినప్పుడు వాటి చికిత్స కోసం మునగ కాడ రసాన్ని ఉపయోగిస్తే ప్రయోజనం ఉంటుంది. సబ్జా మొక్కల యొక్క ఆకులు బాగా నలిపి తేలు కుట్టిన చోట రుద్దితే నొప్పి తగ్గుతుంది. దాల్చిన చెక్క పొడిని ప్రతిరోజు ఏదో ఒక రూపంలో తీసుకుంటే మెదడు చురుగ్గా పనిచేస్తుంది. వృద్ధాప్యం రానివ్వదు. గోరువెచ్చని పాలల్లో పసుపు కలుపుకుని తాగితే కాలేయం పనితీరు మెరుగుపడుతుంది. రక్తం శుద్ధి అవుతుంది. ఒత్తిడి తగ్గుతుంది. తులసి ఆకులు నీళ్లల్లో వేసుకుని ప్రతిరోజు త్రాగుతుంటే గొంతు ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. స్నానం చేసే నీళ్లల్లో కొన్ని చుక్కలు వెనిగర్ వేసుకుని స్నానం చేస్తే చెమట వాసన రాదు. గ్లాస్ నీటిలో కొంచెం యాలకుల పొడి వేసుకుని తాగితే మూత్రం సంబంధిత ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. ఖర్జూరం ఉదర సంబంధిత క్యాన్సర్లను రాకుండా చేస్తుంది. పంటిలో రంధ్రం ఏర్పడి ఎక్కువగా నొప్పి వస్తుంటే లవంగం నూనెలో ముంచిన దూది ఆ రంధ్రం వద్ద ఉంచాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.